ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం శంకునాదం. ఈ శంకునాదాన్ని ఎందుకు చేస్తారు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. యుద్ధం ప్రారంభానికి ముందు శత్రునాశనం జరిగిన వెంటనే శంకు ఊదుతారు. ఈ శంఖానాదం అధర్మంపై ధర్మ విజయానికి సంకేతం. అదే భగవదారాధనలో శంకు ఊదడం అంటే పాపాల్ని నశింపజేసి విష్ణు భగవానుడి సాన్నిధ్యంలో సంతోషాన్ని అనుభవించడమని అర్థం. శంకువు ఊదినప్పుడు అతి పవిత్రమైన శబ్దం ఓంను ప్రతిధ్వనిస్తుంది. ప్రపంచ సృష్టికి ముందు భగవంతుడు జపించిన నాదం ఈ ఓం. భగవంతుని ధ్యానంలో గలవారి మనస్సుల్ని కానీ అక్కడి వాతావరణాన్ని కానీ ఎటువంటి శబ్దాలు, వ్యతిరేక శక్తులు ఇబ్బంది కలిగించకూడదన్న ఉద్దేశంతో పూజలు చేసుకునే సమయంలో శంకువు లేదా మరే ఇతర వాయిద్య పరికరాలతోనైనా పవిత్ర శబ్ద తరంగాలు సృష్టించడం ఒక ఆనవాయితీ. శంకువును దేవాలయాల్లో కానీ ఇళ్లలో కానీ భగవంతుని ప్రతిరూపంగా, నాద బ్రహ్మ వేదాల స్వరూపంగా, ధర్మ విజయ పవిత్రతకు చిహ్నంగా భావించి భక్తుల హృదయాలలో అత్యున్నత విలువలను నింపేందుకు శంకువు నుండి జలాన్ని తీర్థంగా తీసుకుంటారు. శబ్ద తరంగాలను సూర్యకిరణాలు అడ్డుకుంటాయని మన శాస్త్రజ్ఞులు భావిస్తారు. అందుకే శంకువును సూర్యకిరణాల తాకిడి తక్కువగా ఉండే ఉదయం లేదా సాయంత్రం వేళల్లో ఊదుతారు. శంకునాదంలోని శబ్ద తరంగాలు ఎన్నో వ్యాధులకు మూలమైన సూక్ష్మ క్రిముల్ని నశింపజేస్తాయి. క్రమం తప్పకుండా శంకువును ఊదేవారికి ఊపిరి సంబంధ సమస్యలు, ఆస్తమా వంటివి రావు. ఎన్నో రుగ్మతల నివారణలో, గాలి వాతావరణాన్ని పరిశుభ్రపరచడంలో శంకువు శబ్దం ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ప్రోత్సాహాన్ని అందించండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ నమస్కారం. దేశ భాషలందు తెలుగు లెస్స. తెలుగులో మాట్లాడుదాం, ఇతర భాషలను గౌరవిద్దాం. నమస్కారం.